రెండు సంతలు వేసుకోనే. యాదే.
Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఫ్రెండ్స్, మరి ఎడం పక్కన కానీ, ఫ్రెండ్స్, మరి ఎడం పక్క కానీ ముర్రాలతో ఉన్నటువంటి కిలారి కోడి, కుడి పక్క కానీ దేశీయ కాడు కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతానికి రెండు జతనేనా ఇవి?
రెండు ఒకటే చేస్తాం.
రెండు కాడే అంటారు.
ఒకటే కాడే.
రైతులు వస్తే ఒక్కడిగా మాట్లాడుకోవచ్చా?
ఒకటి మాడితే కట్టిగా చూపే చూపిస్తాం.
అంతే అంటారు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఆరు పళ్ళు ఉన్నవి, అన్ని మలుపులు వచ్చాయి.
ఎడం పక్కది ఆరు పళ్ళలో ఉంది, కుడి పక్కది అన్ని కలిపింది అంటారు.
కలిపింది.
రైట్. ప్రస్తుతానికి రెండు పైన కాడి పైన రేట్ ఏం చెప్పినారన్నా?
90 చెప్పాము.
90,000 ప్రైస్, మరి 90,000కి చెప్తున్నారు. రైతు సోదరులు వచ్చి ఇది ఒకటి ఏం చెప్పినారు కిలారిది?
కిలారి ఒకటి 48 చెప్పింది.
48 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గోనెగండ్ల.
గోనెగండ్ల వాసస్సులు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. ఈ వారానికి ఇది ఒక్క కాడేనా ఇంకా తెచ్చినారు?
ఇది ఒక్కటే.
ఇది ఒక్క కాడే. మీ పేరు?
కాజా.
నెంబర్ ఏం చెప్తారన్నా?
నంబరు.
83284244, లాస్ట్ 18ఏనా? రైట్. మన రైతు అనా? ఈ కాడితో పాటు అలానే సింగిల్ సేదపు ఒంగోలు గిత్త కనిపిస్తుంది మనకు. ఇది ఏం చెప్పిన రేటు?
ఇది 58 చెప్పిన.
58,000, 58,000 గాను. ఇది ఏ పక్క వస్తుంది సేద్యానికి?
రెండు పక్కల కూడా.
రెండు పక్కలు వస్తుందట. నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇది ఒకటి సింగిల్ కానివ్వండి, ఈ కాడి కానివ్వండి, దేశపెద్దు అది కిలారి, ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇలాంటి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.